ముందుగా హెడ్ మాస్టర్ గారికి, టీచర్స్కి, ఇక్కడ విచ్చేసిన అన్న వాళ్లకు అందరికీ నమస్కారం అండి. పిల్లలందరూ గుడ్ ఆఫ్టర్నూన్. భోంచేసినారా? ఏం తిన్నారు? ఓకే, తిన్నారు కదా అందరూ? సార్ వాళ్ళు ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ కిట్స్ అని ఇస్తున్నారు, బుక్స్ అన్ని కూడా. మీరు అందరూ బాగా చదువుకోవాలి, ఎందుకంటే మీరు చదువుకుంటే మన దగ్గర విలువైన వస్తువు ఏదైనా ఉంది అంటే అది ఒక్క చదువు మాత్రమే. ఎవరు దోచుకోలేరు, ఎవరికి మనం ఇవ్వలేము. కానీ టీచర్స్ అయితే పిల్లలు మనం కూడా, మీరు కూడా టీచర్స్ అయితే ఇంకా మీలాంటి పిల్లలకి చదువు చెప్పగలరు. చదువే మనకి అన్నిటికంటే ముఖ్యం. ఎన్ని ఉన్నా లాభం లేదు, చదువు ఉంటే చాలు, అన్నీ ఉన్నట్టే. కాబట్టి చదువు మీరు బాగా చదువుకొని మీ ఇంట్లో వాళ్లకు ప్రయోజకులు కావాలని మీకు కోరుకుంటూ, సార్ వాళ్ళు చెప్పినట్టు మన గవర్నమెంట్ బుక్స్ అన్నీ ఇస్తున్నారు, మీరు అన్నీ తీసుకొని ఏమ్మా అందరు బాబు కానీ పాప కానీ బాగా చదువుకోండి, మంచి మార్కులు తెచ్చుకొని మళ్ళా నెక్స్ట్ క్లాస్కు పోవాల్సిందిగా కోరుకుంటున్నా. Thank you. C H Lokeshwari, municipal chairperson.
Madam చెప్పినట్లు మీరందరూ బాగా చదువుకుంటారు కదా? Thank you madam. ఈరోజు ఈ సంవత్సరం మాకి మేడం దాదాపుగా నూట యాభై అడ్మిషన్స్ అయినాయి మాకి మా స్కూల్ నందు. మొత్తం మీద మా స్కూల్లో విద్యార్థులు ఎనిమిది వందల యాభై మంది విద్యార్థులు ఉన్నారు మేడం. దాదాపుగా పన్నెండు సెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ మా స్కూల్లో. పన్నెండు సెక్షన్స్ మనకి నడుస్తూ ఉన్నాయి. ఈసారి జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్లో మాకి దాదాపుగా సబ్జెక్ట్ పరంగా మ్యాథ్స్కి అయితే, సైన్స్కైనా, సోషల్కైనా అందరు టీచర్స్ మనకి మ్యాథ్స్, సైన్స్, సోషల్, ఎన్ఎస్ వీటి అన్నిటికీ సబ్జెక్ట్ టీచర్స్ వచ్చాయి మేడం ఈ ట్రాన్స్ఫర్స్లో. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే లాంగ్వేజెస్ అయినటువంటి తెలుగు కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ ఏ ఒక్క టీచర్ రాలేదు మేడం. డెఫిసిట్ ఉంది మాకి. అది దాన్ని కవర్ చేయాలని మేము ఆలోచిస్తూ ఉన్నాము. కానీ ఏమన్నా ఈ డిఎస్సిలో మనకి ఏమన్నా కొత్త టీచర్స్ రావచ్చు, రావడానికి కంపల్సరీ డిఎస్సి కూడా నడుస్తుంది కాబట్టి మనకి ఆ డిఎస్సిలో కొత్త టీచర్స్ రావడానికి దాదాపుగా మనకి త్రీ మంత్స్ అవుతుంది మేడం. మనకి త్రీ మంత్స్ అవుతుంది. అంత లోపల మనకి ఎవరైనా కానీ మేము కూడా ఆలోచిస్తున్నాం మేడం. ఎందుకంటే tenth class, eighth class, ninth class ఉన్నాయి కదా, వాళ్ళకి తెలుగు, ఇంగ్లీష్, హిందీ జరగకపోతే ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో ఎవరైనా దాతలు ముందుకు వస్తే, ఎవరికైనా ప్రైవేట్ విద్యా ఎవరైనా విద్యా వాలంటీర్స్ బాగా చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని పెట్టి టెన్త్ క్లాస్ ఒక్కటే నడిపించుకున్నా మనకి రేపొద్దున మనకి ఫ్యూచర్ బాగుంటుందనే ఉద్దేశంతో ఆశిస్తున్నాం మేడం. మేము కూడా ఎవరన్నా అలా దాతలు వచ్చినా కూడా మేము ఒక సబ్జెక్ట్ టీచర్ని పెట్టుకొని ఆ ఆగస్ట్ అంటే డిఎస్సిలో కొత్త టీచర్స్ అపాయింట్మెంట్ అయ్యేంత వరకు పెట్టుకుంటాం. తర్వాత వచ్చేప్పుడు మళ్ళీ తీసేస్తాం మేడం. అలా ఏమన్నా ఉంటే ఆశిస్తున్నాం మేడం. ఇది మన స్కూల్ యొక్క ప్రోగ్రెస్ మేడం. మనకి ఇంకా లాస్ట్ ఇయర్ కూడా మన ఈ స్కూల్కి టెన్త్ క్లాస్లో అరవై ఏడు శాతం వచ్చింది మేడం. ఇక్కడ మున్సిపల్ హై స్కూల్ కానీ నెహ్రూ హై స్కూల్ కానీ మనకి అంత వాళ్ళకి ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ టూ పర్సెంటే వచ్చింది. కానీ ఇక్కడే మనకి అరవై రెండు శాతం వచ్చింది. కాబట్టి ఇది మన స్కూల్ బాగా ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా మంచి విద్యార్థులు మేడం. చాలా డిసిప్లిన్తో ఉన్నారు విద్యార్థులందరూ కూడా. ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కూడా, మన ఏరియా పేరెంట్స్ కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మంచిగా సార్ మీరు ఇబ్బంది పడకండి, మీకేమైనా ఇబ్బంది ఉంటే మేము కోఆపరేట్ చేస్తామని చెప్పారు. వాళ్ళు కూడా బాగా ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళు కోఆపరేట్గా ఉన్నారు. నాకు ముందుగా ఈ స్కూల్ వచ్చిన వెంటనే విద్యార్థులు ఎలా ఉంటారో అనుకున్నాను, కానీ చాలా డిసిప్లిన్. అమ్మాయిలు అయితే ఇంకా చెప్పకూడదు, చాలా డిసిప్లిన్, టైం టు టైం వస్తున్నారు వాళ్ళు అమ్మాయిలు. అబ్బాయిలనే కొద్దిగా మార్చాల్సి వస్తుంది, మారుస్తాం మేడం వాళ్ళకి. మొన్న జరిగినటువంటి యోగా డే కార్యక్రమంలో కూడా మేడం, మొన్న జరిగిన యోగా డే కార్యక్రమంలో దాదాపుగా ఐదు వందల యాభై మంది పిల్లలు పైగానే వచ్చారు. మార్నింగ్ సిక్స్కి రమ్మంటే సిక్స్కే వచ్చారు with uniform, white and white యూనిఫామ్తో రమ్మంటే అందరూ వైట్ అండ్ వైట్ యూనిఫామ్తో వచ్చారు పిల్లలందరూ. మాకే ఆశ్చర్యం ఇచ్చింది, ఏమబ్బా విద్యార్థులు ఇంతమంది వచ్చారు, ప్రతి ఒక్కరు వాళ్ళకి సంబంధించినటువంటి అది యోగా మ్యాట్ యోగా మ్యాట్ తీసుకుని వచ్చేసారు. అదే ఆశ్చర్యం చాలా. అదే అప్పుడే అనుకున్నాను, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు చాలా డిసిప్లిన్ ఎక్కువగా ఉంది, మేము ఇంకా ఎక్కువగా కృషి చేసి వాళ్ళకి ఇంకా మంచి విద్య అందించాలని మేము కూడా అప్పుడే దృఢ నిశ్చయం తీసుకున్నాం మేడం. వీళ్ళ కోసం మేము కూడా మీరు చెప్పినట్లే బాగా కష్టపడి విద్యార్థులకు బాగా మంచి చదువులు అందిస్తామని మీకు విన్నపిస్తున్నాం మేడం. తర్వాత స్థానిక లీడర్స్ అయినటువంటి జగదీష్ గారిని మాట్లాడుతుందిగా కాదు, చైర్పర్సన్ అయినటువంటి సిహెచ్ లోకేశ్వరి గారికి మా స్కూల్ తరపు నుంచి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. మీరు రావడం మాకు చాలా ఆనందదాయకం. మా విద్యార్థులకు కూడా ఎంతో ప్రోత్సాహకరంగా మీరు మమ్మల్ని ముందుకు నడిపించారు మా విద్యార్థులకు. Thank you madam, మీరు వచ్చినందుకు మాకు. ముందుగా మేడంని మా స్కూల్ తరపు నుంచి సన్మానిద్దాం, తర్వాత మళ్ళీ మన ప్రోగ్రామ్ చేసుకుందాం. మేడం ముందుగా మా స్కూల్కి రావడం మా గర్వకారంగా ఉంది కాబట్టి ముందుకు సన్మానం మేడంకి. Nirmala madam, Maheshwari madam, రండి sir. Sirs and teachers అందరూ రావాలి ఇక్కడికి.
పల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ విద్యార్థులకు సరిపడ చదువుకు సరిపడినటువంటి మెటీరియల్ అంటే బ్యాగు, నోట్ పుస్తకాలు, టెక్స్ట్ బుక్కులు, బెల్టు, బూట్లు ఇవన్నీ కూడా ఏ ఒక్క విద్యార్థికి బయట కొనుక్కుంటే భారం అవుతుంది, బాగుపడుతుందంట. ఆ ఇంట్లో ఉండేటటువంటి ఆ కుటుంబం అంతా బాగుపడుతుంది. ఎందుకంటే విద్యకి అంత ప్రాముఖ్యత ఉంది మనకి. కాబట్టి ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి కిట్ అనేది మనకి ఒక్కొక్క కిట్ విలువ ఎంత తెలుసా మనకి? గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఒక కిట్ విలువ ఎంత ఉందో తెలుసా మీకు? రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పడుతుంది ఒక కిట్ బ్యాగ్. మీకు ఇచ్చినటువంటి కిట్ రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది. ఇలా రాష్ట్రం మొత్తం మీద తీసుకున్నట్లయితే అందరి విద్యార్థులు ఎంతమంది ఉన్నారు? ముప్పై ఐదు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులకు ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి కిట్ని అందిస్తుంది మన రాష్ట్ర గవర్నమెంట్. మొత్తం మన రాష్ట్ర గవర్నమెంట్కి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా మీకోసం? ఈ విద్యార్థి కిట్కి తొమ్మిది తొమ్మిది వందల యాభై మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్ష రూపాయలు ఖర్చు పెట్టింది మీకోసం. చూడండి, గవర్నమెంట్ ఏం చేస్తుంది? మీకోసం ఇవన్నీ చేస్తుంది. మిడ్ డే మీల్స్ అయితేనేమి, మీకు చదువుకోవడానికి కావలసినటువంటి మెటీరియల్ సంబంధించినటువంటి విద్యార్థి మిత్ర అయితేనేమి, ఇవన్నీ కూడా విద్యార్థులు బాగా చదువుకొని బాగా ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే మనకి గవర్నమెంట్ ఇవన్నీ చేపట్టింది మనకి. కాబట్టి మీరు కూడా బాగా చదువుకొని పైకి రావాలి, ఓకేనా? ఓకే. తర్వాత మున్సిపల్ చైర్మన్ అయినటువంటి సిహెచ్ లోకేశ్వరి గారి మేడంని మన విద్యార్థుల గురించి ఉద్దేశించి కొంచెం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం మేడం. మీకు మనం
వంటి ఉపాధ్యాయులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేడం గారు అన్నట్లు, హెచ్ఎం గారు అన్నట్లు మీరు కూడా చాలా బాగా చదువుకొని మరి మన ఇంట్లో కూడా క్రమశిక్షణతో ఉండి స్కూల్ టైంకి వచ్చి చాలా బాగా చదువుకొని సార్ వారు ఏం చెప్తారో, మేడం వారికి ఏం చెప్తారో వారు కూడా వాళ్ళని ఎట్లా చెప్తే అట్లా స్కూల్ బాగా నేర్చుకున్నానని నా యొక్క సందేశం. Thank you so much sir.
జాగ్రత్తగా పెట్టుకోవాలి. వాటికి పుస్తకాలకు అట్టలేయాలి. అట్టలేసి స్టిక్కర్స్ అంటించుకొని మీ పేర్లు రాసి పెట్టుకోవాలి. కంపల్సరీ ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. బాగా నీట్గా పెట్టుకొని ఒక్క సంవత్సరం అంతా బాగా నీట్గా పెట్టుకోవాలి, బాగా చదువుకోవాలి. ఓకేనా? తర్వాత మన వైస్ చైర్మన్
అందరికీ నమస్కారం. అలాగే మున్సిపల్ చైర్మన్ లోకేశ్వరి మేడం గారికి, అలాగే school head master Ravi sir గారికి, తోటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పిల్లలకి మూడు క్వశ్చన్లు అడుగుతాను. ఆ మూడు క్వశ్చన్లకి మీరు కరెక్ట్ మీ తల్లిదండ్రులకి ఎందుకు పంపిస్తున్నారు? చదువు వల్ల ఏమొస్తుంది? ఫ్యూచర్లో బాగుంటారు. పెద్ద అయిన తర్వాత మా ఊరు పేరు, మా త- మీ తల్లిదండ్రుల పేరు, ఇక్కడ సార్ వాళ్ళ పేరు, మరి ఇక్కడ ఆదోని పేరు కానీ రాష్ట్రం పేరు కానీ మీరు తీసుకురావాలి బాగా చదువుకొని. మీకు మధ్యాహ్న భోజనం ఎందుకు పెడుతున్నారు? మంచి భోజనం, ఆరోగ్యంగా బాగా ఉండాలని, మీరు బాగా పెద్ద కావాలని, బాగా ఉండాలని, మీ ఆరోగ్యం బాగుండాలని మధ్యాహ్న భోజనం పెడతారు. అలాగే మీకు సర్వేపల్లి రాధాకృష్ణ స్కూల్ బుక్స్ కిట్ ఎందుకు ఇస్తా ఉన్నారు? మీరు ఇవన్నీ కూడా మధ్యాహ్న భోజనం బాగా తిని ఆరోగ్యంగా ఉంటూ సర్వేపల్లి రాధాకృష్ణ సారు సార్ది కిట్ తీసుకొని బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకి ఈ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు మధ్యాహ్న భోజనం పేరు డొక్కా సీతమ్మ అనే కాన్సెప్ట్ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు పెట్టారు. వారిని అందరి వారిని కూడా మనం ఈరోజు స్మరించుకోవాలా. డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనం పథకంది కూడా ఏం ప- అందరూ బాగా చదువుకొని మంచి పేరు తీసుకురావాలని తల్లిదండ్రులకి స్కూల్కి తీసుకురావాలని కోరుతా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
పెట్టి మీకు విద్య చెప్పిస్తున్నారు. అంటే పెద్దలు ఇంతకుముందు చెప్పేవాళ్ళు, అరే మీరు బాగా కడుపు నిండా తినాలా, కళ్ళ నిండా చదవాలి, కడుపు నిండా తినాలి, కళ్ళ నిండా చదవాలనే మనకి పెద్దలు చెప్పేవాళ్ళు. ఆ నుడి నా నుడిని బేస్ చేసుకొని మన గవర్నమెంట్ అనేది ఇప్పుడు ఈ మధ్యాహ్న భోజన ఆహార పథకాన్ని పౌష్టికాహారం కోసం, దేనికోసం మనకి పౌష్టికాహారం ప్రతి ఒక్క పిల్లలకి అందాలి అన్న ఉద్దేశంతోనే మనకి రాష్ట్ర ప్రభుత్వం అనేది మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమాన్ని ప్రారంభించింది. తర్వాత మన
సర్వేపల్లి రాధాకృష్ణ కిట్టు పుస్తకాలు ఇవ్వడానికి వచ్చినాం. ఈ పుస్తకాలని దయచేసి మీరు శ్రద్ధగా ఇచ్చిన వెంటనే శ్రద్ధగా అందరూ అట్టలు వేసుకొని దాని మీద పేర్లు రాసుకొని శ్రద్ధగా అందరూ చదువుకోవాల్సిందిగా ప్రభుత్వం వాళ్ళు, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కావున విద్యార్థులు ప్రతి ఒక్కరూ శ్రద్ధతో బాగా చదువుకోవాలని, మా మేము చదివే సమయంలో ఇవ- ఇలాంటివన్నీ ఏమీ లేవు మాకు. అయినా మేము టెన్త్ వరకు చదువుకున్నాము. మీరు ఇంకా పెద్ద పెద్ద చదువులు చదువుకొని కలెక్టర్ అయితేనేమి, ఇంజనీర్ అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన హెచ్ఎం సార్ అయిన రవి రవి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
కావచ్చు, ఆర్ఆర్ ల్యాబ్ కావచ్చు, ఈ మున్సిపాలిటీ స్కూల్స్ అన్నీ కూడా మేడం ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి మనకి. మేడమే మాకు అందరికీ ఈ స్కూల్ అన్నీ కూడా పెద్ద మా మేడమే. మేము అన్ని మేడం యొక్క ఆధ్వర్యంలోనే ఈ స్కూల్ నడుపుతూ ఉన్నాము. మా స్కూల్ తరపు నుంచి ఒక చిన్న విన్నపం మేడం మీకు. ఇక్కడ మా స్కూల్ ఇంత పెద్ద స్కూల్కి ఒకే ఒక ట్యాప్ ఉంది మేడం. ఇక్కడ ట్యాప్ అనేది మనకి ఫైవ్ డేస్కి ఒకసారి వస్తుంది మేడం. మనకి అక్కడ తాగే నీళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది మేడం. మీ మీ మీరు కొద్దిగా మా స్కూల్ మీద కొంచెం ప్రేమ చూపించి ఒక ట్యాప్ ఇంకో కనెక్షన్ ఇప్పిస్తే ఆ సైడ్ మనకి కొంచెం బాగుంటుంది మేడం. విద్యార్థులకి తాగునీరు అందించడానికి బాగుంటుంది అని అనుకుంటున్నాం madam. Thank you madam, thank you, thank you madam. చూడండి, పిల్లల మీద అభిమానంతో మేడం ఎంత తొందరగా ఒప్పుకునింది. ఓకేనా? మీరు కూడా బాగా చదువుకొని మేడంకి మంచి పేరు తేవాలి. ఓకే సరే, thank you madam. ఇప్పుడు మనము సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి కిట్ను మనకి.
వైస్ చైర్మన్, స్థానిక లీడర్లు రావడం జరిగింది. అందరికీ అందరికీ కూడా మన పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి విద్యార్థి మిత్ర కిట్ ఎందుకు ఇస్తున్నారంటే, గతంలో ఒక ఐదు సంవత్సరాల కిందటి వరకు కూడా ఏ పాఠశాలలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లేదు. ఈ యొక్క ఎందుకు ఇస్తున్నారు ప్రధాన ఉద్దేశం ఏమంటే, ముందుగా ఆర్థిక స్తోమత లేని పిల్లలు కూడా ఏ ఇటువంటి అంటే సదుపాయాలు లేకుండా చదువుకుంటున్నారు. ముందుగా పాఠశాలలో డ్రాప్ అవుట్స్ తగ్గించడానికి, అదేవిధంగా విద్యార్థులు అంటే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల స్థూల నిష్పత్తిని పెంచడానికి, ఈ యొక్క మామూలుగా గతంలో పుస్తకాలు కొనడానికి కూడా డబ్బు లేని పరిస్థితి ఉండేది. అటువంటి అప్పుడు విద్యార్థుల్లో ఈ యొక్క విద్యా సామర్థ్యాలు అనేటివి కూడా లేవు. అటువంటి అభ్యసన ఫలితాలు రాబట్టడానికి కూడా మన గవర్నమెంట్ ఆలోచించి ఈ ఈ విద్యార్థి కిట్టుని ఇవ్వడం జరిగింది. ఈ విద్యార్థి కిట్టుని ఇవ్వడం ద్వారా గతంతో పోలిస్తే, అంటే గత సంవత్సరాలతో పోలిస్తే ప్రస్తుతం పెరుగుతున్న కొద్దీ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థి ఫలితాలు గణనీయంగా పెరిగాయి. కాబట్టి మనకి ప్రభుత్వం ఇచ్చే ఈ యొక్క విద్యార్థి మిత్ర కిట్ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మన పాఠశాలల తరఫున ధన్యవాదాలు తెలుసు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకులు కానీ భవిష్యత్తులో పాఠశాలకు సహాయ సహకారాలు అభివృద్ధికి పాటుపడాలని కోరుతూ ఈ యొక్క సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
గౌరవ చైర్పర్సన్ మేడం గారికి, లోకేశ్వరి మేడం గారికి మరియు ఇక్కడ విచ్చేసిన పెద్దలకు అందరికీ నమస్కారం. నేను నంద్యాల నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది మేడం. సో ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత పిల్లలు కూడా చాలా డిసిప్లిన్గా ఉన్నారు. హెడ్ మాస్టర్ సార్ చెప్పినట్టు మొన్న యోగా యోగా డే రోజు ఉదయాన్నే ఆరు గంటలకి అందరు విద్యార్థులు యూనిఫామ్తో రావడం మేము చాలా ఆశ్చర్యపోయాము. సో మా వంతుగా ఈ పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తూ, అలాగే ఇక్కడ విచ్చేసిన ఆరవ తరగతి విద్యార్థులు బాగా చదువుకొని మన ఆదోని పట్టణానికి మరి మీ తల్లిదండ్రులకు అందరికీ మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
రమణ.
ఇచ్చినటువంటి చైర్పర్సన్ లోకేశ్వర్ మేడం గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి ఇతర నాయకులకు, మా రెస్పెక్టెడ్ హెడ్ మాస్టర్ సార్ గారికి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా శుభ మధ్యాహ్నం. మేడం, నేను ఇక్కడ ఫైవ్ ఇయర్స్ కిల్చిన్పేటలో ఎస్జిటిగా పనిచేశాను. రీసెంట్గా ఇక్కడ ఫిజికల్ సైన్స్ ప్రమోషన్గా ఈ స్కూల్లో ఎంచుకోవడం జరిగింది మేడం. నేను అక్కడ చూశాను పిల్లల్ని, ఇక్కడ చూశాను. నిజంగా సార్ చెప్పినట్టు అందులో అతిశయోక్తి అయితే లేదు. పిల్లలు చదువుకోవాలనే తపన చాలా బాగుంది, డిసిప్లిన్ కూడా బాగుంది. ఇక మా వంతు కృషి కూడా ఈ పాఠశాల అభివృద్ధికి చేస్తామని ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను. మీరు కూడా పిల్లలు కూడా ఇక్కడ సార్ అయితే మీ మేడం వాళ్ళందరూ చెప్పిన విషయాలు కూడా బాగా అంటే మనసులో పెట్టుకొని మీరు బాగా చదువుకొని మీకు, మీ తల్లిదండ్రులకు, మీరున్న ఊరుకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు చేసుకుంటూ మీకు వందనాలు.
వేదికలో వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ ముందుగా నమస్కారములు. ఈ పాఠశాలకు నేను అంటే హై స్కూల్ విషయంలో ఇదే ఫస్ట్ టైము. అంతకుముందు లెక్చరర్గా వర్క్ చేశాను. ఆ తర్వాత ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్గా ఒక పదహైదు సంవత్సరాలు వర్క్ చేశాను. తర్వాత ఇప్పుడు సిక్స్ టు టెన్త్ మధ్యలో అక్కడ ఇంటర్మీడియట్ పిల్లల్ని చూశాను, ఇక్కడ వన్ టు ఫిఫ్త్ పిల్లల్ని చూశాను. ఇప్పుడు present six to tenth class పిల్లల్ని చూస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చాలా చాలా బాగా చదువుకునేటటువంటి లక్షణాలతో ఉన్నారు మేడం ఫస్ట్గా. రెండోది వచ్చేసి హెడ్ మాస్టర్ సార్ కూడా కొత్తగా రావడం జరిగింది. అంతకుముందు ఉన్నటువంటి హెడ్ మాస్టర్ సారు ఆల్రెడీ అనుభవంతో స్కూల్ను చక్కగా నడిపారండి. కానీ ఇప్పుడు ఈ సార్ కూడా కొత్తగా రావడము కొంచెం స్టార్టింగ్ కొంచెం ట్రబుల్గా ఉంది. అయితే అవన్నీ కూడా మేమందరం కలిసి ఆ విషయంలో సర్దుకుని ఖచ్చితంగా ముందుకు వెళ్తాం మేడం. తర్వాత వచ్చేసి ఈ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ మా స్కూల్లో ముగ్గురు టీచర్లు ఖచ్చితంగా ఒక సబ్జెక్ట్ ఒకరైనా ఉండాలి మేడం, ఒకరు కూడా లేరు. అది చాలా చాలా.